Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ రాగి పిండి పకోడీ. రాగి పిండితో మనం రకరకాలుగా చేసుకుంటాం కదా, ఒకసారి పకోడీ కూడా చేయండి, భలే రుచిగా ఉంటుంది. హెల్త్కి కూడా రాగి పిండి చాలా మంచిది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ వర్షాకాలంలో వేడివేడిగా టీ టైంలోకి స్నాక్స్గా కానీ పిల్లలకి స్నాక్స్గా కానీ భలే రుచిగా ఉంటుంది. ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ రాగి పిండి పకోడీ ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. రాగిపిండి పకోడీకి ఒక కప్పు నిండా రాగిపిండి, కొద్దిగా శనగపిండి, కొద్దిగా బియ్య పిండి అయితే తీసుకున్నాను. నేనైతే ఇక్కడ 1/4 కిలో తీసుకున్నాను రాగిపిండి. ఇందులోకైతే ఒక పెద్ద ఉల్లిపాయలను 2 ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి కొద్దిగా పేస్ట్ తీసుకోవాలి. పచ్చిమిర్చి కొన్ని తీసుకోవాలి. మనం టేస్ట్ని తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రాగి పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. చూడండి, ఇలాంటి పెద్ద స్పూన్తో నేను 2 స్పూన్లు శనగపిండి వేసుకున్నాను. బియ్య పిండి కూడా 2 స్పూన్లు వేసుకోవాలి, క్రిస్పీగా వస్తుంది. శనగపిండి వేయడం వల్ల కొద్దిగా సాఫ్ట్గా వస్తుంది. 2 2 స్పూన్లు వేసుకున్నాను. చూడండి, అల్లం వెల్లుల్లిని క్రష్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. పొడవుగా తరుక్కున్న ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాను. కొద్దిగా ఉప్పు సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడంతా పసుపు వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు వేడి చేసుకున్న ఆయిల్ని ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాను. చూడండి, ఈ స్పూన్తోనే, పెద్ద స్పూన్తో ఒక 3 స్పూన్లు వేడి చేసుకున్న ఆయిల్ వేసుకుంటే గుల్లగా క్రిస్పీగా వస్తుంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకనే నేనైతే వేయలేదు. ఇప్పుడు ఈ స్పూన్ తీసేసి మనం బాగా ఇలా రబ్ చేసుకుంటూ ఇలా మిక్సీ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఉండే వాటర్ అంతా చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, కొద్దిగా తడి తడిగా వచ్చింది. ఎందుకంటే మనకు ఉల్లిపాయలో వాటర్ ఉంటుంది కదా, ఒకసారి మనం వాటర్ పోసుకోకుండా ఉల్లిపాయలను బాగా ఇలా నలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పకోడీ పిండిలా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు, కొద్ది కొద్దిగా చూడండి ఇక్కడ నేను చూపించినట్టు చిలకరించుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను జీలకర్ర వేయడం మర్చిపోయాను. పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ చూడండి ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి. ఎక్కువ గట్టిగా కలుపుకోకూడదు, ఎక్కువ లూజ్గా కలుపుకోకూడదు. ఇక్కడ చూపించిన విధంగా చూడండి పకోడీ వేసుకునే విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులోకి నేను వంట సోడా అయితే వేయలేదు. వంట సోడా వేస్తే ఎక్కువ ఆయిల్ పీల్ చేసుకుంటుంది, అందుకనే నేనైతే వేయలేదు. చూడండి ఇక్కడ చూపించిన విధంగా స్మూత్గా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ కూడా ఈ టైపుని చూడండి కొద్దిగా వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి చూడండి పకోడీలాగా ఇలా వేసేసుకోవాలి. ముద్దలు ముద్దలుగా వేసుకోకుండా పొడి పొడిగా ఇక్కడ చూపించిన విధంగా వేసుకోవాలి. విడివిడిగా వేసుకోవాలి.
మనకి పెనానికి ఎన్ని పడతాయి అన్నీ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. అన్ని వైపులా కాలేటట్టు బాగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఎలా తెలిసిపోతుందంటే చూడండి, ఇక్కడ ఉల్లిపాయలు మనకు బాగా ఫ్రై అయినట్టు తెలిసిపోతుంది. అప్పుడు మనం తీసేసుకోవచ్చు. చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది. కలర్ వస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసి పెట్టుకున్నాను. మనకి ఎక్స్ట్రా ఏమన్నా ఆయిల్ ఉంటే పీల్ చేసుకుంటుంది. అన్నీ ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా భలే వచ్చింది, క్రిస్పీగా బాగుంటుంది. ఇంకా మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. చూడండి అన్నీ అయితే కాల్ చేశాను, ఎంత బాగా వచ్చిందో, గుల్లగా క్రిస్పీగా. మనం 2-3 రోజులు బయట పెట్టినా కూడా నిలవ ఉంటుంది. టీ టైంలో కానీ స్నాక్స్గా కానీ చాలా బాగుంటుంది. రాగి పిండితో మనం రకరకాలుగా చేసుకుంటాం కదా, ఒకసారి ఈ విధంగా పకోడీ చేయండి, భలే ఉంటుంది. రాగి పిండి హెల్త్ కూడా మంచిది కాబట్టి ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, నేను పచ్చిమిర్చి కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసుకొని వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టీ టైంలోకి వేడి వేడిగా ఈ వర్షాకాలంలో అయినా కనుక తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching.